Makara రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. విందు వినోద కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొనగలుగుతారు. ఇంట్లోనూ అయిన వాళ్ళ కుటుంబాలలోనూ పుట్టినరోజు వేడుకలు, ఇతరితర చిన్నపొన్న కార్యక్రమాలు ఏర్పడతాయి. దీనికి తగినటువంటి ఏర్పాట్లని చేయగలుగుతారు. మానసిక సంతోషం కోసం ఈ రకమైనటువంటి కార్యక్రమాలను చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. అయిన వాళ్లతో కలుసుకొని కష్ట సుఖాలను పంచుకోగలుగుతారు. ప్రయోజనకరమైనటువంటివి తెలియనటువంటి కొన్ని అంశాల గురించి తెలుసుకునే ప్రయత్నాలు కూడా అనుకూలంగా మారతాయి. ఎంతో కాలం అవుతోంది ఊరు నుంచి వచ్చి ఇక్కడ ఉన్నాము, అక్కడ సంగతులు కానీ ఇతరితర విషయాల గురించి కానీ ఎక్కువగా ఆరా తీయడము, ఏం జరుగుతుందో, ఎలా ఉందో, అక్కడ ఎలా ఉంటుంది అన్నటువంటి విషయ వ్యవహారాల గురించి ఎక్కువగా ఆలోచన చేస్తారు. ఆరా తీసి మరి కొన్ని విషయాలను తెలుసుకుంటారు. సహోదర సహోదరి వర్గంతో అనవసరమైనటువంటి చర్చలు, కార్యక్రమాలు చెయ్యొద్దు. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడండి. ఎక్కువగా మాట్లాడడం వలన గొడవలు జరిగే అవకాశం ఉంటుంది, మిస్కమ్యూనికేషన్ జరిగే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. భూ వివాదాలకు సంబంధించినటువంటి విషయ వ్యవహారాలలో అప్రమత్తంగా వ్యవహరించండి. ఈ వారం స్త్రీలకు అంతంతపు మాత్రపు ఫలితాలు ఏర్పడుతున్నాయి. అనుకున్న కార్యక్రమాలలో కొద్దిపాటి ప్రయోజనాలు మాత్రమే మీరు అందుకోగలుగుతారు. ప్రాజెక్ట్ కంప్లీట్ చేసినప్పటికీ దీనికి రావాల్సినటువంటి ఆదాయం కానీ గుర్తింపు కానీ సకాలంలో రాలేకపోవడం కొన్ని సమస్యలకి, కొన్ని అపోహలకి కారణమవుతుంది. ప్రతి ఒక్కసారి ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఇక్కడ కావాలనే ఇలాంటి కుట్రలు జరుగుతున్నాయి, ఇక్కడ ఉద్యోగం మానేసి మరొక చోటకు వెళ్ళాలన్న ఆలోచనలే ఏర్పడుతూ ఉండవచ్చు. సాధ్యమైనంత వరకు మంచి అవకాశం వచ్చేంత వరకు నిరీక్షించండి. అన్ని విధాలుగా బాగుంటుంది. దూర ప్రాంత ప్రయాణాలు అంత ఉచితం కాకపోవచ్చు, సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. సంతాన సంబంధిత విషయాలు ముడిపడతాయి. వాళ్ళని నూతన కాలేజీలలో, స్కూళ్లలో చేర్చగలుగుతారు. అడ్మిషన్లు అందుతాయి. దీనికి కొన్ని సందర్భాలలో అయిన వాళ్ళ ద్వారా రికమెండేషన్లు కూడా చేయించగలుగుతారు. వీటి ద్వారా కూడా మీరు ప్రయోజనాలను అందుకుంటారు. ప్రకటనలు, ప్రచారాలు లాభిస్తాయి. వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రతి ఒక్క ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. పెట్టినటువంటి పెట్టుబడులకి తగిన లాభాలను అందుకోగలుగుతారు. వ్యవసాయ భూములు కొనుగోలు అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. ఈ యొక్క వ్యవహారాలలో లాభాలను అందుకోగలుగుతారు. కొంతమంది ద్వారా కీలకమైనటువంటి సమాచారాన్ని అందుకోగలుగుతారు. మీ ప్రత్యర్థులు ఎలా ఉన్నారు, వాళ్ళ యొక్క వ్యూహాలు ఏమిటి, మనం ఎలా ముందడుగు వేయాలి అన్న ఆలోచనలు కలిగి ఉంటారు. దీనికి తగినటువంటి నిపుణుల ద్వారా మంచి సమాధానాన్ని అందుకోగలుగుతారు. ప్రత్యర్థుల్ని ప్రత్యక్షంగానే ఢీకొట్టే విధంగా మీ యొక్క ఆలోచనలు, ప్రణాళికలు ఉంటాయి. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ఏదైనా శైవ క్షేత్రంలో లక్ష్మీ కుబేర పాశుపత హోమాన్ని జరిపించండి. ఆర్థిక అభివృద్ధిని సాధించగలుగుతారు. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలో ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.